ఏదో గేదలో ఏదో పేడ. ప్రొద్దున్నే మా నాన్న ముఖం చూసుంటా. చిచి చిచి చి పేడ కంపు. అబ్బు. స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతిలో బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటుంది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు?
నాదే థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్ళి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుకురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ ఉంది మోటు సరసం చిలిపి గోళం. ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ? స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో, పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికీ కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్ కి correct.
okay ready.
ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదాలు ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవరు ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపం రాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాం, అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి. నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తాం.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి ఇలా దగ్గర కంట లాక్కుని ఇలా గట్టిగా పట్టుకుని మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కొని పట్టుకొని పెట్టి.
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు?
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న!
ఏంటి నా కొడుకుని ఎగతాళి ఎక్కచెక్కలు చేస్తారంట? ఎవరది? ఇప్పుడు చేయమని చెప్తా.
ఇదిగో బాబాయ్ గారు, మీరు ఆవేశపడగారు. అసలు ఏం జరిగిందంటే
నేను చెప్తా, నేను చెప్తా.
నువ్వు చెప్పరా.
రాత్రి స్వప్నం అనుకొని గేదెకు ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మాకు తెలియదు, మరి నువ్వు చేసి చూపిస్తే చూస్తాం అన్నా.
దానికి నువ్వేం చూపించా?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
ఆగడాయా, ఏమిటా గొడవ పడుతున్నారు? ఏం జరిగింది?
ఏం లేదు తాతయ్య గారు, అసలు రాత్రి ఏం జరిగిందంటే
నేను చెప్తా, నేను చెప్తా.
నువ్వు ఆగు బాబు, చెప్పు.
రాత్రి స్వప్నం అనుకొని గేదెకు ముద్దు పెట్టా.
నువ్వేమన్నావు?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్టు అన్న.
నువ్వేమన్నావు?
ఆ ఆర్టు మాకు తెలియదు, మరి నువ్వు చేసి చూపిస్తే చూస్తాం అన్నా.
మరి నువ్వేం చూపించావు?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
మళ్ళీ నాకు కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాడు.
ఇందులో తప్పే ఉంది.
మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి. ఇగో బాబా, ఇప్పుడు నువ్వు నా కొడుకు అనుకో, నా కొడుకు నువ్వు అనుకో. ఇప్పుడు చెప్పు,
రాత్రి స్వప్నం అనుకుని గేదెకి ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్టు అన్నా.
దానికి నువ్వేమన్నా?
ఆ ఆర్టు మా తెలీదు మరి, నువ్వు పెట్టు బాబు మేము చూస్తాం అని అన్నా.
దానికి నువ్వేం చూపించా? సన్నాసి, అవకాశం ఇచ్చా ముద్దు పెట్టుకోలేవనా సన్నాసి అదవా.
ఆ మాట నువ్వు ముందే చెప్పచ్చుకో.
నువ్వు ముందరగచ్చుకో. అప్పుడేమైందిలే, అవతల నిశ్చితార్థం ఉంది కదా, అప్పుడు చూపిస్తా నా తడాఖా.
బాబు, వాళ్ళు రెడీ అయిపోయారు, మరి నువ్వు రెడీ?
దేనికి?
నిశ్చితార్థం జరుపుకోవటానికి.
ఎస్.
నమః వినాయకాయ నమః ద్వైమాత్రాయ నమః ద్విముఖాయ నమః ప్రముఖాయ నమః.
పంతులు గారు, ఇది అక్కడ ఉంచండి.
అలాగే అక్షతలు తీసుకురండి.
రండి అన్నయ్య గారు, రండి.
బావగారు ఎక్కడమ్మా?
నగలు తీసుకురావడానికి వెళ్ళారు.
ఓహో,
డైమండ్ నెక్లెస్ అయి ఉంటది.
Correct correct. నువ్వు కనపడ్డప్పుడల్లా నేను ఎర్రిపప్పం చేశాడు కదా, ఇప్పుడు నేను అడిగిస్తాను చూడు విలేజ్ స్ట్రోక్, కళ్ళము నీళ్లు కారాలి. బాబు, పెద్ద చిన్న గౌరవం ఉండాలి. అతిథి దేవో భవ అన్నారు. లేగో, పెద్దవాళ్ళు కూర్చుంటారు.
కూర్చున్నానుగా.
నేను
ఓ ముసలోళ్ళ, కూర్చో అయితే.
ఏంటి బాబు సెటిల్ అయిపోయా? కొంచెం మంచిని తెచ్చిపెట్టు నువ్వే.
అయిపోయాడు.
ఏంటి మావయ్య కబుర్లు? రే పెద్ద నీకు సీట్ ఖాళీ చేశారు, కూర్చోరా.
ఇదేంటయ్యా, ఇంటికి పెద్దలను పట్టుకుని మంచినీళ్ళు తెమ్మడం ఏమైనా బాగుందా?
ఎవరు కవయా, రోడ్డు మీద జాతర చూసేవాడు మెడలో ఏనుగు దండేసినట్టు క్యాంటీన్ నడుపుకునేవాడు ఆ అదృష్టం కలిసి వచ్చి ఇంటికి పెద్దలుడు అయ్యాడు. మంచినీళ్ళు అందించడం, కాఫీలు కలిపించడం అడిగి అలవాటే.
బాబాయ్ గారు, స్వయంగా కలిపాను ఆరెంజ్ జ్యూస్, తీసుకోండి.
వాడి కళ్ళంపడి నీళ్లు తెప్పిస్తానని చెప్పి నువ్వు కార్చుకుంటున్నావేంటి నాన్న నీళ్లు?
ఆనంద బాష్పాలన్నా. నాకు స్ట్రోక్ ఇచ్చా కదా, ఇప్పుడు ఆడికి ఇంకో స్ట్రోక్ ఇస్తాను. కళ్ళం నీళ్ళు కాదు, బ్లడ్ రావాలి.
రండి సార్, ఇలా కూర్చోండి.
గానా బజానా వాళ్ళని రమ్మని అడ్వాన్స్ ఇచ్చాను, వాళ్ళు ఇంకా రాలేదేంటి?
రండి రండి, నమస్కారం.
నువ్వెప్పుడిచ్చావు?
ఇచ్చానులేరా.
రాణి, ఇందా ఇచ్చే.
స్వప్న, అర్థం లేకుండా మాట్లాడకు, నేను చెప్పేది విను.
నేను నీ మాట విన్ను.
నీకంటే పెద్దవాడికి చెప్తాను నా మాట.
విననంటే విన్ను. అయినా ఇది నాకు మా నాన్నగారికి సంబంధించిన విషయం, మా ఇష్టం.
ఏంటమ్మా ఏమైంది?
ఏం లేదు మావయ్య గారు.
నువ్వు మాట్లాడకు, నువ్వు చెప్పమ్మా.
మీరన్నా చెప్పండి నాన్నగారు, మీ పెద్దల్లుడు ఎవరంటే అడ్రస్ లేనివాడని చెప్పుకోవడానికి మీకు అవమానంగా లేదు? కనీసం మీ చిన్నల్లుడైనా పేరు ప్రఖ్యాతులు ఉన్నవాడైతే మీకు గౌరవంగా ఉండదు?
అవును అవును,
కానీ మావయ్య గారు,
నువ్వు చెప్పమ్మా.
నా కాబోయే భర్త ఎవరు ఏంటంటే నేనేం చెప్పాలి?
కనకరాజుకే మాజీ జమీందారు మనవడు కాబట్టి మావయ్య గారు.
నువ్వు చెప్పమ్మా.
తను రేపు గుర్రె పందాల్లో గెలిచాడనుకోండి, నా చిన్నల్లుడు మా ఊరికి చెరువుని పరువుని తీసుకొచ్చిన మనగాడని మీరు, నా మొగుడు రేసు వీరుడని నేను చెప్పుకోవచ్చు కదా. అందుకే నిశ్చితార్థం పెళ్లి అన్ని బావ రేసులో కప్పు గెలిచాక పెడదాం అంటున్నాను.
నిజమే గాని ఇంతమందిని పిలిచి.
అందుకనే మావయ్య గారు ఇంతమందిని పిలిచాం కాబట్టి ఈ శుభకార్యం కాస్త జరిగించి.
నువ్వు మాట్లాడకు, అమ్మాయి చెప్పిందే కరెక్ట్.
అబ్బా నాన్న, ఈ రాజుగాడు మనకు సపోర్ట్ చేస్తున్నాడా తేడా చేస్తున్నాడా? నాకంతా కన్ఫ్యూషన్ గా ఉంది.
నీ అబ్బ కన్ఫ్యూజన్ తో పోసి నీ కన్ఫ్యూజన్ ఒక కన్ఫ్యూజన్ కదా.
పెద్ద బసవరాజు, స్వప్న చెప్పినట్టు చినకనకరాజు పందెంలో గెలిచిన తర్వాతే పెళ్లి.
కానీ మావయ్య గారు పాపం.
ఇక నువ్వు మాట్లాడకు.
సారీ బెదరు.